దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీకందరికీ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామములో వందనాలు తెలియజేయుచున్నా. ఈ లైవ్లో వీక్షిస్తున్న వారికి కూడా సంఘానికి రెండో మాసము ముగించుకొని మూడో మాసంలో ప్రవేశించిన ప్రతి వారికి కూడా తండ్రి అయిన దేవుని యొక్క అభిషేకము, ఆశీర్వాదాలు వారి జీవితాల్లో, వారు చేస్తున్న పనిపాట్లలో, వారి కుటుంబాల్లో విస్తరించి ఆస్వాదించి దీవించునుగాక. ఈ దినం మనం ధ్యానించబోయే వాక్య భాగము రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయము 3వ వచనంలో రాయబడి ఉంది. కెరీతు వాగు దగ్గర దాగియుండుము. ఈరోజు మన యొక్క ధ్యానాంశము కెరీతు వాగు దగ్గర దాగియుండుము, కెరీతు అనుభవము. ఇది ఎవరి గురించి రాయబడిందంటే ప్రవక్త అయిన ఏలియా గురించి రాయబడి ఉన్నది. ఏలియా రోషం కలిగిన ప్రవక్త. ఏలియా దేవునితో అన్ని రంగాల్లో కూడా, అన్ని విషయాల్లో కూడా సంప్రదింపు కలిగిన ప్రవక్త. ఏలియా గారు 7 అద్భుతాలు చేసిన ప్రవక్త. ఏలియా యొక్క జీవితము లోకానికి భిన్నంగా దేవునికి సమీపంగా ఉండే మంచి యొక్క జీవితం కలిగిన ప్రవక్త. ఏలియా గురించి తండ్రి అయిన దేవుడు మాట్లాడుచున్నాడండి. ఏలియా, నువ్వు కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. ఒక భక్తుని ఉండవలసిన మంచి లక్షణము దేవుని యొక్క వాక్యం ద్వారా ఈ దినము మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడని. కెరీతు అన్న మాటకు అర్థం ఏంటంటే కత్తిరించేది లేక నరికి వేసేది. కెరీతు అనగా ఆ పదానికి అర్థము కత్తిరించేది లేక నరికి వేసేది. ఇక్కడ ఎందుకు ఈ యొక్క మాట కెరీతు వాగు దగ్గర ఏలియా గారిని దాగి ఉండమని దేవుడు చెప్పాడు? దాని యొక్క పరిస్థితి ఏంటంటే లోకం నుండి ఏలియాను సెపరేట్ చేసిందండి, విభజన స్థలం. ఈ యొక్క అంటే లోకమంతా కూడా కరువుతో బాధపడుతున్న తరుణంలో, లోకమంతా కరువుతో వేదన చెందుతున్న తరుణంలో, ఇంకా ఈ ప్రజలతో నా బిడ్డ ఉండకూడదని లోకం నుంచి మనుషులందరి నుంచి కూడా దేవుడు ప్రత్యేకించి ఒక సెపరేట్ యొక్క ప్లేస్లో ఉండడానికి ఏలియాకు కెరీతు వాగు దాగి ఉండమని చెప్పాడు. అది విభజన స్థలం.
రెండోదిగా అది ఏర్పాటు చేయబడిన స్థలం, ఏలియా కోసము ఏర్పాటు చేయబడిన స్థలం. అంటే దేవుడు ఎప్పుడు అనుకుంటే అప్పుడు వచ్చి మాట్లాడడానికి, దేవుడు ఏలియాతో ముచ్చరించడానికి అది ఏర్పాటు చేయబడిన స్థలం. మూడోదిగా దర్శన స్థలం, దేవుని యొక్క దర్శనములు ఏలియా గారు పొందే స్థలం. నాలుగోదిగా అది వాగ్దాన స్థలం, అది దేవుని యొక్క వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చే స్థలం. ఎందుకంటే కాకోలముల చేత ఏలియాకు ఆహారమును పంపించి పోషించే యొక్క స్థలంగా మనం చూస్తున్నామండి. ఈ కెరీతు యొక్క అనుభవము చాలా అవసరమైనది. ఈ యొక్క షరతులతో కూడిన ఆశీర్వాదము మనం నేర్చుకునే ప్రదేశము ఈ యొక్క కెరీతు అండి. ఈ యొక్క కెరీతు యొక్క అనుభవం నుంచి ఆ ఏలియా గారు రావడానికి కారణం ఏంటంటే, దేవుడు కొన్ని షరతు, కొన్ని విషయాలు ఏలియా గారికి నేర్పించడానికి కెరీతు దగ్గరికి దేవుడు నడిపించాడు. రెండోదిగా కెరీతు యొక్క అనుభవం ద్వారాగా ఏలియా దేవునికి విధేయుడా లేక అవిధేయుడా అన్నది తెలియడం కోసము కెరీతు వద్ద నడిపించారండి. విధేయత పట్ల మనలో మనకెంతైతే విధేయత ఉందో అన్నది నిరూపించబడే స్థలం ఎక్కడంటే కెరీతు దగ్గర సమీపించినప్పుడే మనం విధేయులుగా ఉన్నామా లేక అవిధేయులుగా ఉన్నామా అన్నది బయటపడుతుంది. మూడోది ఏంటంటే ఈ కెరీతు యొక్క దగ్గర ఏలియా గారు ఒంటరిగా జీవించిన స్థలం అండి. ఎవరూ మాట్లాడడానికి ఎవరు లేరు, ముచ్చరించడానికి ఎవరు లేరు. అరణ్యంలో ఆ చిన్న వాగు దగ్గర ఒక్కడే, ఆయన ఒక్కడే మాట్లాడాలనుకుంటే దేవునితో మాట్లాడాలా, లేకపోతే ఆయన మౌనంగా ఉండాలి తప్ప ఇంకా మూడో వ్యక్తి అక్కడంటూ ఎవరు లేరండి. అది ఒంటరిగా లోన్లీగా ఉండే స్థలం. ఒంటరిగా ఉన్నప్పుడు మన యొక్క ఆలోచనలు అటు ఇటు చెదిరిపోతుంటాయి. ఒంటరిగా ఉన్నప్పుడు మన యొక్క యోచన, మన థింకింగ్ అంతా కూడా వివిధ రీతిగా ఉంటుంది. కానీ ఏలియా గారి యొక్క థింకింగ్, ఏలియా గారి యొక్క ఆలోచన, ఏలియా గారు అంతా కూడా దేవునితో ముచ్చరించడానికి, దేవునితో ఉండడానికి ఆయన ఇష్టం చూపిన వాడుగా మనం చూస్తున్నామండి. ఇదే నాన్న కెరీతు అనగా ఇక్కడ అర్థము మనం చెప్పుకున్నాం. అసలు ఆధ్యాత్మిక అర్థం ఏంటంటే కెరీతు దేవుని యొక్క సన్నిధి ఉండే స్థలం. కెరీతు దగ్గర దేవుడు ఉన్నాడు కనుక ఏలియాను కెరీతు దగ్గర నువ్వు దాగి ఉండమని చెప్పాడండి. ఒక బిడ్డ, ఒక దేవుని యొక్క బిడ్డ లేక దేవుని యొక్క విశ్వాసులైన మనము, దేవుని యొక్క సంతతి అయిన మనము, ఎంతకాలమైతే నువ్వు దేవుని యొక్క సన్నిధిలో ఉంటావో అంతవరకు దేని గురించి మనం చింతపడాల్సిన అవసరం లేదండి. ఏ విషయం కూడా మనం రోధించవలసిన అవసరం లేదు. దేవుని యొక్క సన్నిధిలో ఉన్నవారు ఖచ్చితంగా పరిపూర్ణమైన ఆనందాన్ని పొందుకుంటారు. దేవుని సన్నిధిలో ఉన్నవారు దేవుడే వారి పక్షాన సమస్తమును సమకూర్చి నడిపించబడి ఉంటాడండి. అందుకే ఏలియాతో దేవుడు చెప్తున్నాడు, ఏలియా నువ్వు కెరీతు దగ్గర రానంత కాలము నీలో టెన్షన్లు ఉంటాయి, నీలో చింతలు ఉంటాయి, నీలో ఆందోళన ఉంటుంది, నీలో దుఃఖం ఉంటుంది, నీలో వేదన ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు కెరీతు దగ్గరకు వస్తావో నా దేవుడు కాకోలముల చేత కూడా పోషించగల సమర్థుని నమ్ముతావు.
నా దేవునికి అసాధ్యమంది ఏదీ లేదని నమ్ముతావు. నా దేవుడు సమస్త కార్యములు చేయగల గొప్పవాడని నమ్ముతావు. నా దేవుడు ప్రతి విషయములు కూడా నాకు తోడుగున్నాడని సత్యము నమ్ముతావు. ఈ దినాన మనతో దేవుడు మాట్లాడుచున్నాడు. నువ్వు కెరీతిని సమీపిస్తేనే, దేవుని యొక్క సన్నిధిని సమీపిస్తేనే నీ జీవితంలో ఆ యొక్క ఆశీర్వాదాలు లేక దేవునిలో పొందుకోవడానికి అవకాశం ఉంటుందని. కెరీతులు మొట్టమొదటి యొక్క అనుభవం ఏంటంటే అది దేవుని ఉండే స్థలం అని మనం నేర్చుకున్నాం. రెండోదిగా అది ఏలియాను ఆదరించిన స్థలం, ఏలియా గారికి ఆదరణ ఇచ్చిన స్థలం. ఎందుకంటే దేవుడే స్వయంగా ఏలియా గారితో ముచ్చరిస్తూ ఏలియా గారిని ఆదరిస్తూ వచ్చాడండి. వాక్యం రాయబడింది, ఒకరిని తల్లి వాడిని ఆదరించినట్లు నేను నిన్ను ఆదరిస్తాను, యెరూషలేములో నువ్వు ఆదరించబడతావు. యెరూషలేము అనగా దేవుని యొక్క సన్నిధి. ఈ దినాన్ని వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, ఆదరణ దొరికేది దేవుని యొక్క సన్నిధిలో. కెరీతు దగ్గర దొరికేది ఆదరణ. కాబట్టి ఏలియాతో దేవుడు చెప్తున్నాడు, ఏలియా నువ్వు లోకం నుంచి ప్రత్యేకించబడి కెరీతు దగ్గరకు వచ్చి నువ్వు దాగి ఉండు. ఆ కెరీతు దగ్గరకు వచ్చినప్పుడే నువ్వు ఆదరణ పొందుకుంటావు. ఇది నాన్న దేవుని యొక్క వాక్యం దగ్గరగా. మూడోది ఏమనగా ఆ కెరీతు దేనికి సాదృశ్యం ఉందంటే దేవునితో సహవాసం చేయడానికి సాదృశ్యం ఉంది. దేవునితో ఫెలోషిప్, దేవునితో సహవాసం చేయడానికి సాదృశ్యం ఉందండి. సహవాసము చాలా ప్రాముఖ్యము. ఒక దేవుని యొక్క బిడ్డలకు ఉండవలసింది ఏమనగా దేవునితో సహవాసం ఉండాలండి. అందుకే భక్తుడైన యోహాను గారు అంటారు, మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తు కూడా ఉన్నదంటాడండి. ఈ దినాన భక్తులకు ఉండవలసింది దేవునితో సన్నిహితమైన బంధం అండి. భక్తులకు ఉండవలసింది దేవునితో ఆ యొక్క దగ్గర సంబంధం ఉండాలి. కీర్తన గారు రాస్తాడు, తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజంగా మొరపెట్టే వారందరికైనా సమీపంగా ఉన్నాడు. ఈరోజు మనము సమీపంగా ఉన్నామా లేక దూరంగా ఉన్నామా? దేవునితో సహవాసం చేస్తున్నామా? ఆమోసు 3:3 అంటాడు, సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతుడా. అంటే సహవాసం ఎప్పుడు మనకి సహవాసం దేవునితో ఏర్పడుతుందంటే మన మనసు దేవుని మనసు కలవాలండి. మన ఆలోచనలు దేవుని ఆలోచనలు కలవాలి. ఈ ఆలోచనలు కలిసినప్పుడే దేవునితో మనకు సహవాసం ఏర్పడుతుంది. ఏదైతే దేవుడు ఇచ్చినాడు, నువ్వు కెరీతు దగ్గర రా, కెరీతు దగ్గర వస్తే నీ ఆలోచనలు మార్చబడతాయి, కెరీతు దగ్గర వస్తే నీ మనసు మార్చబడుతుంది, కెరీతు దగ్గరకు వస్తే నీ టోటల్గా నీ జీవితమే అది ఆశీర్వాదాయకంగా ఉంటుంది. ఈరోజు మనతో దేవుడు నేర్పే పాఠం ఏంటంటే, కెరీతు దగ్గర దాగి ఉండడం అంటే దేవుని యొక్క సన్నిధిలో నువ్వు దాగి ఉన్నప్పుడు నీ ఆలోచనలు పరిశుద్ధంగా ఉంటాయండి, నీ ఆలోచనలు పవిత్రంగా ఉంటాయి. మన ఆలోచనలో ఆ యొక్క దోషము లేకుండా అది పరిశుద్ధమైన జీవితం కలిగిన రీతిగా ఉంటాయి. అందుకంటున్నాడు కెరీతు దగ్గర సమీపించు అంటున్నాడండి. నాలుగోదిగా కెరీతు దగ్గర ఏలీ గారు చేసిన గొప్ప పని ఏంటంటే అది ఆరాధన స్థలం.
అది ఆరాధించే స్థలం అండి. దేవుని యొక్క సన్నిధి ఎక్కడైతే ఉందో అక్కడ ఖచ్చితంగా కీర్తనలు ఉంటాయి. దేవుని యొక్క సన్నిధి ఎక్కడైతే ఉందో దేవుని యొక్క నామాన్ని ఘనపరిచే తత్వం ఉంటుందండి. కీర్తనకారుడు అంటాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించేదను, నిత్యమైన కీర్తి నా నోట నుండును. అంటే కీర్తన పాడడానికి, దేవుని స్తుతించడానికి దావీదు అనుకూల పరిస్థితుల్లో స్తుతించాడు, అనుకూలత కాని పరిస్థితులు కూడా దేవుని స్తుతించాడండి. ప్రతికూల పరిస్థితులు కూడా దేవుని స్తుతించాడు. ఈ దినాన మనము మన జీవితంలో ఏంటంటే అనుకూలంగా ఉన్నప్పుడే దేవుని స్తుతిస్తాం, అనుకూలంగా ఉన్న దేవుని ఘనపరుస్తాం. కానీ ప్రతికూల పరిస్థితులు దేవుని స్తుతించడానికి ఘనపరచడానికి మన ఇష్టం చూపలేం. కానీ ఒక భక్తునికి ఉండవలసిన లక్షణం ఏంటంటే అనుకూల పరిస్థితుల్లో ప్రతికూల పరిస్థితుల్లో కూడా దేవుని స్తుతించేవారు ఉండాలి, దేవుని నామాన్ని ఘనపరిచేవారు ఉండాలి. ఈరోజు ఆరాధన ఎప్పుడైతే మనము చేస్తుంటామో అది ఆరాధన చేసినప్పుడు నువ్వు దేవునికి సమీపస్తుడిగా నువ్వు మార్చబడతావు. స్తుతులు మన దేవునికి సంధి వెళ్తాయి. ఆ పరలోకం నుంచి ఆశీర్వాదాలు మన జీవితంలో కుమ్మరించబడతాయండి. ఈ దినాన్ని భక్తులైన వారు దేవుని ఆరాధించి ప్రతిఫలం పొందుకున్న వారు ఉన్నారు, కానీ ఆరాధించి ప్రతిఫలం పొందకుండా ఎవరు లేరండి. ఈరోజు దేవుని నామాన్ని పరిపూర్ణంగా ఆరాధించడానికి కావాల్సిన ప్రాముఖ్యం ఏంటంటేనే పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవాను ప్రేమిస్తూ ఆరాధించాలి, ఘనపరుస్తూ ఆరాధించాలి. ఆయనను నామంలో మన జీవితాన్ని సమర్పించుకుంటూ ఆరాధించాలి. అందుకే ఏలైతే చెప్తున్నాడు, ఏలియా నువ్వు ఎంతగా నన్ను ప్రేమిస్తున్నావో, ఎంతగా నన్ను అభిమానిస్తున్నావో, ఎంతగా నా పట్ల ఆ యొక్క ప్రేమ వెల్లడి చేస్తున్నావో ఈ కెరీతు దగ్గర నాకు కనబడుతుందయ్యా. దీన్ని ఆరాధన స్థలంగా చేసుకున్నావు, నువ్వు నాతో మాట్లాడే స్థలంగా చేసుకున్నావు, నాతో ముచ్చరించే స్థలంగా నువ్వు చేసుకున్నావు అని ఏలియాని బట్టి దేవుని యొక్క నామము ఘనపరచబడుతుందండి. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమ, కెరీతు దగ్గరికి వచ్చినప్పుడు అది దేవుని యొక్క సన్నిధి ఉందని మనం ఎరిగి దాన్ని సహవాస స్థలంగా చేసుకోవాలి. అది మన యొక్క జీవితంలో ఆదరించబడిన స్థలంగా చేసుకోవాలి. అది మన జీవితంలో ఆరాధన స్థలంగా చేసుకోవాలి. లాస్ట్ అండ్ ఫైనల్, అది ఆశీర్వాద స్థలం అండి. కెరీతు వాగు దగ్గర ఉన్నారు కాబట్టి ఏలియా కాకోలముల చేత దేవుడు పోషించాడండి. లోకమంతా ఆకలితో అలమటించిపోతుంది, లోకమంతా కరువుతో అలమటించిపోతుందండి. ఏ ఇంటి చూసినా కరువే, ఏ ఇంటి చూసినా బాధే, ఏ ఇంటి చూసినా వేదనే. కానీ ఏలియా ఒక్కడే నిశ్చింతగా ఉన్నాడు. ఆ యొక్క కెరీతు యొక్క వాగులో ఉన్న నీరు తాగుతున్నాడు. కాకోలములు తీసుకొచ్చిన ఆహారము, కాకోలం తీసుకొచ్చిన మాంసాహారం తింటూ దేవుని నామాన్ని ఘనపరుస్తున్నాడండి. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమ, అతి శ్రేష్టమైన గోధుమలతో నేను నిన్ను తృప్తిపరచుదును, కొండ తేనెతో నిన్ను పోషించేదని కీర్తన పాడుతున్నాడండి. ఎప్పుడు దేవుని యొక్క సన్నిధిలో ఏ భక్తుడైతే నివసిస్తుంటారో, దేవుని యొక్క సన్నిధిలో ఏ భక్తుడైతే దేవుని యొక్క సమర్పించుకుంటారో వారికి దేవునిచ్చే అతి శ్రేష్టమైన ఆహారాన్ని ఇచ్చి, మనల్ని పోషిస్తుంటాడండి. అతి శ్రేష్టమైన ఆహారం దేని సాదృశ్యం ఉందంటే వాక్యమనే జీవమనే ఆహారం సాదృశ్యం ఉంది. ఈ జీవమనే వాక్యాన్ని భుజిస్తున్నప్పుడు నీ ఆత్మ తెప్పరిల్లుతుంది, నీ శరీరం తెప్పరిల్లుతుంది, నువ్వు సంపూర్ణ ఆరోగ్యవంతునిగా మార్చబడతావు, నీ ఆలోచనలు ఆరోగ్యవంతుని మార్చబడతాయి. కృంగుదల కానీ, వేదన కానీ, దిగులు కానీ, చింత కానీ ఇవన్నీ కూడా లయమైపోతూ ఆ పరిశుద్ధాత్ముడే మనం లీడ్ చేస్తుంటాడండి. అందుకే ఈరోజు వాక్యంగా మాట్లాడుతున్నాడు, కెరీతు వాగు దగ్గర దాగి ఉండు. కెరీతు వాగు దగ్గర దాగి ఉండడానికే ఈ మూడో మాసం మొదటి వారం మొదటి రోజున దేవుడు మాట్లాడుతున్నాడండి. ఈ మాసం అంతా కూడా నీకు ఆశీర్వాదకమైన సంవత్సరంగా, ఈ ఆశీర్వాదకమైన మాసంగా మార్చబడాలంటే, ఈ మాసం అంతా నీ జీవితంలో ధన్యకరమైన మాసంగా మార్చబడాలంటే నువ్వు కెరీతు వాగును సమీపించవలసిందే. కెరీతు దగ్గర వచ్చినప్పుడే దేవుని యొక్క సంపూర్ణమైన ఆశీర్వాదాలు, సంపూర్ణమైన దీవెనలు మనం చూడగలమండి. ఏలియా తన ఈనాడు కూడా ఆ యొక్క దుఃఖపడలేదు, దిగులు పడలేదు. దేవుడు కెరీతు వాగు లాస్ట్లో రాయబడిందని చూడండి ఒకసారి 7వ వచనంలో. కొంతకాలమైన తర్వాత ఆ నీరు ఎండిపోయాను. ఆ నీరు ఎండిపోయిందండి. ఎండిపోతే అక్కడ ఏముంటుందండి? నాచు ఉంటుంది. ఎండిపోతే అక్కడ నాచు పట్టేసి నీరు ఉంటుందండి. ఒకసారి మనం థింక్ చేయండి, నాచు పట్టి నీరు కంపు కొడుతుంది. ఆ కంపు కొట్టే నీరు కూడా దేవుడు పవిత్రత ఏర్పాటు చేసి ఏలియాను పోషించాడండి. ఆ వాగు నుండి ఎండిపోయిన జీవితం నుంచి ఏలియా మొరపెడుతున్నాడు. అయ్యా, ఇంతవరకు బాగానే చూస్తావయ్యా, కెరీతు ఒక దగ్గర బాగానే ఉంది, ఇక నా పరిస్థితి ఏంటి, నేను ఎక్కడ వెళ్ళాలి అన్నప్పుడు దేవుడు సారెపతు అన్న ప్రాంతాన్ని పంపించడానికి ఇష్టపడుతున్నాడండి. వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమా, ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏలియాను బలపరిచిన దేవుడు నిన్ను కూడా బలపరచని ఆశపడుచున్నాడు. ఏలియాను ఆశీర్వదించిన దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించాలని దీవించాలని ఆశపడుతున్నాడని. కెరీతు వాగు దగ్గర సమీపించకుండా, కెరీతు యొక్క అనుభవంలోనికి రాకుండా ఆశీర్వాదం మన జీవితంలో రావు, ధన్యత మన జీవితంలో రాదు. కనుక ఈ ఉదయకాలాన దేవుని యొక్క సన్నిధిలో దాగి ఉండడానికి, దేవుని యొక్క సన్నిధిలో మనం ఉండడానికి ఎప్పుడైతే ప్రయాసపడతామో ఆశీర్వాదాలు మన జీవితంలో పొందుకోగలమండి. అందుకే కీర్తనగా రాస్తాడు, మహోన్నతుని చాటు నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న దేవుడని నేను యెహోవా గురించి చెప్తున్నాను. ఈరోజు పరిశుద్ధ దేవుని యొక్క అతి యొక్క గొప్ప ఆశీర్వాదాలు, దీవెనలు మనందరి మీద కుమ్మరించి దీవించి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామని.
దయచేసి అందరూ మోకరించండి. ఈరోజు 15వ రోజులో, లెంట్ 15 రోజుల్లో మనం ప్రవేశించిన దేవుని యొక్క ఆశీర్వాదాలు ప్రతి కుటుంబంలో కూడా విస్తరించేలాగున ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందామని. కొరత లేని కుటుంబాలుగా ఉండాలంటే దేవుని యొక్క సన్నిధి ద్వారా సాధ్యమండి. మీ ఇంటిలో, మీ జీవితాల్లో, మీ చేస్తున్న పని పట్ల, మీ వ్యాపారాల్లో కొరత అన్నది రాకుండా ఈ మూడో మాసము యావత్తు ఆశీర్వాదకంగా మాసంగా మార్చడానికి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కెరీతు వాగు దగ్గర రా, దేవుని యొక్క సన్నిధికి రా. యేసు అను వాగు దగ్గరికి వచ్చినప్పుడే ఆశీర్వాదాలు మన జీవితంలో చూడగలమండి. మన యొక్క జీవిత గమ్యము యేసు ప్రభు అయి ఉండాలి. ఈరోజు అట్టి యొక్క కృప మన దేవుడు మన అందరి యొక్క జీవితంలో అనుగ్రహించడానికి మన కుటుంబాల దేవుని సమర్పిద్దామండి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం కూడి వచ్చిన సంఘం అంతటి మీద సదాకాలం తోడుగొండి ఆశీర్వదించును గాక. ఆమేన్.